క్రైమ్ అప్డేట్ విషయానికి వస్తే హైదరాబాద్ వనస్థలిపురంలో ఓ స్థలం వివాదంలో కిరాయి గుండాలు హల్చల్ చేశారు. పదకొండు వందల అరవై తొమ్మిది గజాల స్థలం చుట్టూ ఉన్న ప్రహరీ గోడను కూల్చివేశారు. అడ్డు వచ్చిన వారిపై దాడికి దిగారు. భూ కబ్జాకు వచ్చిన దుండగులు తమ వెనుక కాంగ్రెస్ పార్టీ నేత రామరెడ్డి దామోదర్ ఉన్నాడని అన్నారని బాధితులు తెలిపారు. అయితే బాధితులు వందకు డైల్ చేయడంతో కిరాయి గుండాలు పరారయ్యారు. ఈ దృశ్యాలని సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. Saheb Nagar survey number one P two P three పిలో పదకొండు వందల అరవై తొమ్మిది గజాల స్థలం విషయంలో గాయత్రి డెవలపర్స్కు స్థలం ఓనర్స్కు మధ్య చాలా కాలంగా వివాదం నడుస్తోంది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు.
మేము బయటికి వచ్చి ఎందుకు కొడుతున్నారు ఏంటి అంటే అంబేద్కర్ అనే పేరు తీశారు. అసలు ఎందుకు ఈ పేరు చెప్పి ఇది కూలగట్టడం ఎంతవరకు న్యాయం? అంటే వాళ్ళు ఎస్సీ ఎస్టీ అని చెప్పేసి పేరు తీసి కూలగొట్టడం ఎంతవరకు న్యాయం? ఎవరు చెప్పారండి ఇక్కడ ఎస్సీ ఎస్టీ రైట్స్ జరుగుతున్నాయని? అలా ఆ రైట్స్ ఏం జరగట్లేదు కదా. జరగకుండా వాళ్ళు అంటే కావాలని చెయ్యాలి, ఏదో ఒకటి చేసి గొడవ చెయ్యాలి అని చెప్పి ఈ గోడ కూలగొట్టడానికి ఏదో ఒక నేమ్ తీసుకొని వచ్చి చేశారు. మేము అడగడానికి బయటకు వచ్చాం, నేను మా కో సిస్టర్ ఇద్దరం బయటికి వస్తూ ఉంటుంటే మా మీదకి వచ్చేస్తున్నారు. Literally fifty to sixty members ఒక ఇద్దరు ఆడవాళ్ళ మీదకి ఎలా వస్తారు? ఇదేనా వాళ్ళు చేసేది? ఏమన్నా అంటే ఎస్సీ ఎస్టీ.
అప్పుడు వాళ్ళు టూ థౌసండ్ సిక్స్ లో కడతామని డెవలప్మెంట్ తీసుకున్నారు. ఎయిటీన్ మంత్స్ లో కట్టాలని రాసుకున్నాము. ఎయిటీన్ మంత్స్ లో కట్టలేదు వాళ్ళు. తర్వాత సప్లిమెంటరీ అగ్రిమెంట్ చేసాం టూ థౌసండ్ నైన్ లో. వేరే అపార్ట్మెంట్ ఇచ్చి ఇది వదిలేస్తా అంటే అది కట్టారు. అది కూడా ఎయిటీన్ మంత్స్ రాసుకున్నాం, అది కూడా త్రీ ఇయర్స్ చేశారు. టూ థౌసండ్ ట్వెల్వ్ లో నుంచి వాళ్ళు రాలేదు, కట్టలేదు, వెళ్ళిపోయారు. సో మా దాంట్లోనే ఉంది. మొన్న మేము కన్స్ట్రక్షన్ పర్మిషన్ తీసుకొని మా ఇల్లులు కట్టుకుందామని స్టార్ట్ చేస్తే ఈ వేనారెడ్డి అనేట ఆయన దామోదర్ రెడ్డి మనిషి అంట. మా గవర్నమెంట్ వచ్చింది, ఎవరు ఏం చేస్తారో చూస్తా, ఆయనకి ఈ ప్లాట్ల మీద కన్ను ఉంది. ఇప్పుడు రెండు మూడు సార్లు అమ్మమన్నారు, మేము అమ్మనన్నాం. గాయత్రి డెవలపర్స్ లో పార్ట్నర్ ఆయన, మేము అమ్మనన్నాం.